అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి. ఆ కుటుంబంలో ప్రతి వ్యక్తి దేశ సేవకు అంకితమైన వారే. మహాత్ముని స్ఫూర్తితో ముందడుగు వేసి స్వాతంత్ర ఉద్యమ తరుణంలో కీలక భూమిక వహించిన వారే. గోదావరి గట్టుపై జన్మించి ఆ ప్రాంతీయులందరిలో చైతన్యాన్ని రేపిన వారే. వారే బారు కుటుంబీకులు. నాటి ప్రముఖ నేతలందరి తలల్లో నాలుకగా ఉన్న బారు ఫ్యామిలీ నేటి తరానికి దేశ అభిమానంలో ఓ మార్గదర్శిగా నిలుస్తోంది. Baru Alivelamma విశిష్ట స్వాతంత్ర సమర యోధురాలు. ఆమె తన భర్త స్ఫూర్తితో భారత స్వాతంత్ర పోరాటంలో చేరి సేవాగ్రామ్ నివాసం ఉండేవారు. gandhiji వ్యక్తిత్వానికి, ఆదర్శాలకు ఆమె ప్రభావితులయ్యారు. అలివేలమ్మ సెప్టెంబర్ 1895లో కాకినాడలో జన్మించారు. 1917 నుండి 1935 వరకు దాదాపు 2 దశాబ్దాల పాటు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి కార్యదర్శిగా కొనసాగిన సహ స్వాతంత్ర సమర యోధుడు బారు రాజారావును అలివేలమ్మ వివాహం చేసుకున్నారు. బారు రాజారావు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో 1886లో జన్మించి ఇంటర్మీడియట్ విద్యను మద్రాసులోని పచ్చయప్ప కళాశాలలో చదివారు. 1916లో కల్కత్తా విశ్వవిద్యాలయం నుండి పట్టభద్రులయ్యారు. స్వాతంత్ర పోరాటానికి తన జీవితాన్ని అంకితం చేయాలని నిర్ణయించుకున్న బారు రాజారావుపై వందే మాతరం ఉద్యమం ప్రభావం చూపింది. రాజారావు 1917లో అలహాబాద్లోని భారత జాతీయ కాంగ్రెస్ కార్యాలయంలో కార్యాలయ కార్యదర్శిగా చేరి ఆనంద్ భవన్లో ఉండేందుకు స్థానం సంపాదించారు. స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర వహించిన ఫలితంగా ఎరవాడ, కన్ననూరు జైళ్లలో నిర్బంధితులయ్యారు. 1937లో డాక్టర్ రాజారావు రాజమండ్రి నియోజకవర్గం నుండి మద్రాసు శాసనసభకు ఎన్నికయ్యారు. 1938లో రాజమండ్రిలో 52 సంవత్సరాల వయసులో మరణించే వరకు 17 సంవత్సరాలు భారత జాతీయ కాంగ్రెస్ ప్రతినిధిగా ఉన్నారు. 1920లలో అలివేలమ్మ దంపతులు సేవాగ్రామ్లోని ఆశ్రమంలో మహాత్మా గాంధీ సమక్షంలో కలిసి జీవించారు. 1930లో కమలా నెహ్రూతో కలిసి అలహాబాద్లో విదేశీ వస్త్రాలు, మద్యానికి వ్యతిరేకంగా జరిగిన సామూహిక బహిష్కరణకు అలివేలమ్మ నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా ఆమెను అరెస్టు చేసి కఠినంగా శిక్షించారు. Baru Alivelamma 1973 నవంబర్ 13న రాజమండ్రిలో మరణించారు. గొప్ప వారసత్వం, దేశభక్తి కలిగిన కుటుంబానికి చెందిన స్త్రీమూర్తిగా ఆమె జాతీయ ప్రాముఖ్యత కలిగిన అద్భుతమైన స్ఫూర్తిదాయకమైన మహిళగా గుర్తింపు పొందారు. Baru Alivelamma విగ్రహాన్ని రాజమండ్రి freedom fighters పార్కులో తిలకించవచ్చు. విజిఆర్ బారుగా ప్రసిద్ధులైన రాజారావు అలివేలమ్మ దంపతుల కుమారుడు బారు గోవిందరావు ఉద్యమ స్ఫూర్తి నేటికీ చెప్పుకుంటారు.